Royal Enfield Classic 650 Royal Enfield నుంచి భారీ బైక్ అండి. చూపులు తిప్పుకోలేని లుక్ అంటున్నారు. మనం ఇప్పుడు ఆ లుక్ ఏంటి, దాని ధర ఎంత, మైలేజ్ ఎంత అనే విషయం ఇప్పుడు పూర్తి స్థాయిలో తెలుసుకుందాం. భారత మార్కెట్లో royal enfield classic 650 విడుదల కాబోతా ఉంది. 650 cc twin engine 47 bhp శక్తిని అయితే విడుదల చేస్తుందంట. క్రోమ్ ఫినిష్ క్లాసిక్ లుక్తో ఆకట్టుకునేలా కొత్త బైక్ అండి. ధర వచ్చేసేపటికి టూ మచ్ అని చెప్పుకోవాలి. 3,37,000 రూపాయల నుంచి ప్రారంభం. ఇది ఎక్స్షోరూమ్ ధరగా చెప్తా ఉన్నారు. ఇకపోతే royal enfield రాజసం, దర్పం, టీవీ ఇలా ఏ పదం ఉపయోగించినా కూడా సరిగ్గా సరిపోయేటటువంటి బైకులతో భారత మార్కెట్లో తన స్థానాన్ని అయితే సుస్థిరం చేసుకుంది. అప్పట్లో royal enfield అంటే బుల్లెట్ బైక్ గుర్తొచ్చేది. దడ్ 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 అంటూ శబ్దం చేసుకుంటూ royal enfield బండి వెళ్తుంటే ఒక లుక్ వేయకుండా ఉండలేని పరిస్థితి. అయితే ఒక దశలో royal enfield మార్కెట్లో తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొందండి. అలాంటి సమయంలో రాయల్ ఎన్ఫీల్డ్ను మళ్ళీ నిలబెట్టిన బైక్లు classic 350, classic 500, Royal Enfield classic model రూపం చాలామందిని ఆకట్టుకునేలా ఉంటుంది. క్లాసిక్ 350 బైక్ వచ్చేసి అమ్మకాల్లో ముందున్నప్పటికీ క్లాసిక్ 500ను నిలిపివేసిందండి తయారీ. దానికి అభిమానులకు అయితే చాలా బాధ కలిగింది. ఈ నేపథ్యంలో royal enfield ఒక పెద్ద క్లాసిక్ మోడల్ను విడుదల చేస్తుందని అందరూ ఎదురు చూశారు. ఇప్పుడు అందరూ అంచనాలను నిజం చేస్తూ classic 650 అయితే వచ్చేసింది. డిజైన్ ఫీచర్ల పరంగా Royal Enfield classic bike design అభిమానులకు చాలా ఇష్టం. అందుకే royal enfield తన classic 650 డిజైన్లో పెద్దగా మార్పులు చేయలేదు. క్లాసిక్ 350 రూపుతోనే, సేమ్ రూపుతోనే క్లాసిక్ 650ని తీసుకొచ్చింది. దీనిలో LED headlight ఉంది. ముందు వైపు మడ్గార్డ్ క్రోమ్ పూతతో రెట్రో లుక్ ఇస్తుంది. మొత్తంగా బైక్ క్లాసిక్ లుక్లోనే ఉంటుంది. క్లాసిక్ 650 బైక్లో MRF 9 grip టైర్లు అమర్చారు. 19 అంగుళాల ఫ్రంట్ టైర్ ఉంది. క్లాసిక్ 350తో పోలిస్తే classic 650 bike size చాలా పెద్దదిగా ఉంటుంది. దీని వీల్ బేస్ 1.475 మిల్లీమీటర్. ఇది సూపర్ మెటియర్ 650 కంటే కొంచెం తక్కువ అని చెప్పాలి. ట్యాంక్ పై క్రోమ్ పూత, బంగారు రంగు గీతలు బైకుకు ఒక విలాసవంతమైన రూపాన్ని ఇస్తున్నాయని చెప్తున్నారు. పెట్రోల్ నింపే మూత కూడా క్రోమ్ ఫినిష్తో ఉంటుంది. ఈ బైక్లో 14.7 లీటర్ పెట్రోల్ ట్యాంక్ ఉంది. సింగిల్ సీట్ ఆప్షన్ కూడా ఉంది. ఈ బైక్ 2 సీట్ల మోడల్లో కూడా వస్తుందంటున్నారు. వెనక సీటును సులభతరంగా తొలగించవచ్చు. సీటు సౌకర్యవంతంగా విశాలంగా ఉంది. వెనక మడ్గార్డుకు కూడా క్రోమ్ ఫినిషింగ్ ఉంటుంది. డ్యూయల్ ఎగ్జాక్ట్ పైపులకు కూడా క్రోమ్ ఫినిషింగ్ ఉందని చెప్తున్నారు. స్విచ్లు, ట్రిపుల్ క్లాప్ కూడా క్రోమ్ ఫినిష్తోనే ఉంటాయి. చాలా భాగాలు క్రోమ్ టచ్తో ఉండడం వల్ల బైక్ లుక్ అయితే అదిరింది, మరింత రాయల్గా ఉంటుంది. royal enfield అనడానికి ఇది మరొక రూపంగా ఉంటుందని చెప్తున్నారు. ఇందులో క్లాసిక్ 350లో ఉన్న డాష్ బోర్డును ఇందులో ఉపయోగించారు. స్పీడోమీటర్, ఇండికేటర్ లైట్లు, డిజిటల్ ఫ్యూయల్ గేజ్ ఉన్నాయి. ఓడో ట్రిప్ మీటర్ రీడింగ్లను డిజిటల్ స్క్రీన్పై చూడవచ్చు అని చెప్తున్నారు.
ఇక సిట్టింగ్ పొజిషన్, బరువు మరియు సౌలభ్యాల కోసం అయితే classic 650, classic 350 model పోలి ఉండడం వల్ల సీటింగ్ పొజిషన్ అయితే చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. దీని ఎత్తు 800 మిల్లీమీటర్ గ్రౌండ్ క్లియరెన్స్ కాబట్టి తక్కువ ఎత్తు ఉన్నవారు కూడా సులభంగా నడపగలరు. పొట్టి వాళ్ళకు కూడా కంఫర్టబుల్గా ఉంటుందని చెప్తున్నారు. హ్యాండిల్ బార్ వెడల్పుగా ఉండడం వల్ల నడపడానికి సులభంగా ఉంటుంది. ఫుట్ పెగ్స్ భాగం సరైన ఎత్తులో ఉండడం వల్ల సిట్టింగ్ పొజిషన్ సౌకర్యంగా ఉంటుందని చెప్తున్నారు. ఎక్కువ దూరం నడపడం సులభం. classic 650 bike బరువు వచ్చేసి 243 కిలోమీటర్లు చెప్తున్నారు. ఇక ఇంజిన్, ట్రాన్స్మిషన్ మరియు చాయిస్ విషయానికి వస్తే classic 650 సూపర్ మోటియట్ ప్లాట్ఫామ్పై రూపొందించబడింది. ముందు వైపు 43 మిల్లీలు టెలిస్కోపిక్ షాక్ అబ్జర్వర్లు ఉన్నాయి. వెనక వైపు డ్యూయల్ షాక్ అబ్జర్వర్లు ఉన్నాయి. ఇందులో 650 cc twin engine అమర్చారు. ఇది 47 PHP at 7250 RMPని శక్తిని విడుదల చేస్తుంది. 52.Nm3 torque, 5.650 RMPని ఉత్పత్తి చేస్తుంది. 6 స్పీడ్ గేర్స్ ఉన్నాయండి. 6 గేర్ల బండి ఉంటుంది దీనికి. classic 650 bike 320 millimetre ముందు డిస్క్ మరియు 300 మిల్లీమీటర్ వెనుక డిస్క్ బ్రేకులు ఉన్నాయి. బ్రేకులు బ్రైబ్ సంస్థ చే తయారు చేయబడ్డాయి. అయితే royal enfield ముద్రతోనే ఉంటాయి. రైడింగ్ అనుభవానికి వచ్చేటప్పటికి royal Enfield classic 650 bike నడుపుతున్నప్పుడు చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. దీని బరువు 240 కిలోలు అయినప్పటికీ రైడింగ్ చేసేటప్పుడు ఆ బరువు తెలియదు అంటున్నారు. స్టార్ట్ చేసిన వెంటనే ఇంజిన్ శబ్దం వినడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది అంటున్నారు. క్లచ్ అయితే తేలిగ్గా ఉండడంతో స్మూత్గా గేర్లు మార్చుకోవచ్చు. ముఖ్యంగా ఎటువంటి వైబ్రేషన్లు లేవని రైడర్లు అయితే ముందుగానే చెప్తా ఉన్నారు. సింగిల్ వేరియంట్ మాత్రమే అంటున్నారండి. classic 650 ఒకే వేరియంట్లో లభిస్తుంది. రంగుల్లో మాత్రమే తేడా ఉంది. క్లాసిక్ క్రోమ్ ఎడిషన్ ధర 3,50,000 ఎక్స్షోరూమ్. ఇతర రంగులు 3,37,000 నుంచి ప్రారంభమవుతుంది. అది కూడా ఎక్స్షోరూమ్ ధర అంటున్నారు. ఏది ఏమైనా రాయల్ ఎన్ఫీల్డ్లో ఒక కొత్త తరహా బండి రాబోతుందంటే చాలామంది ఎదురు చూస్తూ ఉంటారని కూడా మనకు తెలుసు.